మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ప్రముఖ dance master choreographer Sekhar master గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. తెలుగులో చాలా సినిమాలకు కొరియోగ్రాఫర్ గా వ్యవహరించి మంచి గుర్తింపు తెచ్చుకున్నారు Sekhar Master. ఒకవైపు సినిమాలకు కొరియోగ్రాఫర్ గా చేస్తూనే మరొకవైపు షోలకు జడ్జిగా వ్యవహరిస్తూ ప్రేక్షకులకు బాగా చేరువయ్యారు Sekhar Master. ఇది ఇలా ఉంటే తాజాగా Sekhar Master షోలో Emotional అయ్యారు. ప్రస్తుతం అందుకు సంబంధించిన Video Viral గా మారింది. ఇంతకీ ఏం జరిగింది, Sekhar Master ఎందుకు Emotional అయ్యారు అన్న విషయానికి వస్తే, తాజాగా ఢీ షోకి సంబంధించిన ప్రోమోని రిలీజ్ చేశారు. అందులో మధు అనే కంటెస్టెంట్ పక్కన డ్యాన్సర్లు తప్పు వేయడంతో మధ్యలో పర్ఫార్మెన్స్ ఆపేశారు. దీంతో Sekhar Master దీని గురించి మాట్లాడారు. ఆ పర్ఫార్మెన్స్ ని కంపోజ్ చేసిన డ్యాన్స్ మాస్టర్ స్టేజిపైకి వచ్చాక Sekhar Master మాట్లాడుతూ, మేము డ్యాన్సర్లు కదా, మాకు డ్యాన్స్ తప్ప వేరే ఏం రాదు. డ్యాన్స్ మిస్ అయితే మాస్టర్ ఎక్కడ వెళ్లిపోతాడో, మాస్టర్ వెళ్లిపోతే మాకు ఎక్కడ వర్క్ పోతుందో అని భయపడేవాళ్లం అంటూ Emotional అయి ఏడ్చేశారు. Sekhar Master మాటలకు అక్కడున్న కంటెస్టెంట్స్ కూడా Emotional అయ్యారు. ఆ పర్ఫార్మెన్స్ కంపోజ్ చేసిన డ్యాన్స్ మాస్టర్ కూడా స్టేజిపైనే ఏడ్చేశాడు. మరి Sekhar Master ఇంకేం మాట్లాడారో, ఎందుకు అలా ఏడ్చేశారో తెలియాలంటే ఫుల్ ఎపిసోడ్ కోసం ఎదురు చూడాల్సిందే. ప్రస్తుతం అందుకు సంబంధించిన Video Viral గా మారింది. ఈ వీడియోపై నెటిజన్స్ ఒక్కొక్కరు ఒక్కో విధంగా స్పందిస్తున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.